మన జంగారెడ్డిగూడెంలో మొదటిసారిగా విమానం tickets, train tickets, bus tickets authorization కలిగిన ఏకైక travels Bhaskar travels. Proprietor Immadi Balabhaskar, Pratibha school road మరియు Bosubomma centre, Jangareddygudem.
Welcome to Smart TV news. Eluru జిల్లా జంగారెడ్డిగూడెంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు సంబరాలు చేసుకున్నారు. ముఖ్యమంత్రి chandrababu naidu, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా ఆయా పార్టీల నాయకులు తమ మొక్కులు తీర్చుకున్నారు. జంగారెడ్డిగూడెం గ్రామ దేవత గంగమ్మ ఆలయం వద్ద టపాసులు కాల్చి కొబ్బరికాయలు కొట్టారు. అనంతరం మిఠాయిలు పంచుకున్నారు. 5 ఏళ్లుగా రాష్ట్రానికి పట్టిన గ్రహణం పోయిందని, ఇక రాష్ట్రంలో సుపరిపాలన తమ నాయకులు అందించనున్నారని ఈ సందర్భంగా నాయకులు వెల్లడించారు.
నారా chandrababu naidu అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు, అభినందనలు చేసుకుంటున్నాం. మరి ఈ రోజు నుంచి మంచి పరిపాలన, మన పరిపాలన, ప్రజలంతా కోరుకున్న పరిపాలన అందించడానికి మన నాయకుడు నారా chandrababu naidu గారు మరి ఆయనతో పాటు పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ నాయకులు సిద్ధంగా ఉన్నారు. ప్రజలు ఏమైతే కోరుకున్నారో, ఏమి జరగాలని కోరుకున్నారో అవన్నీ కూడా జరిపించడానికి chandrababu naidu గారు సిద్ధంగా ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో పోలవరం ప్రాజెక్టు, అమరావతి ఈ రెండు కూడా పూర్తయి ఇన్ని రోజుల్లో తెలుగు ప్రజలకి రాజధాని రాష్ట్రంగా ఉంది. మరి త్వరలోనే మరి అమరావతి కూడా మరి మన రాజధాని చెప్పి మనం గర్వంగా చెప్పుకున్న రోజు వస్తుంది. మన తెలుగు ప్రజల కళ పోలవరం కూడా త్వరలో నిర్మితమవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటూ.
మరి కూటమి దిగ్విజయం సాధించి మరి సుపరిపాలన అందించడానికి మీ ముందుకు వస్తా ఉంది. మరి ఏదైతే ఈ కూటమి ఆధ్వర్యంలో హామీలు ఇచ్చామో ఈ హామీలన్నీ కూడా అతి త్వరలోనే అమలు పరిచి సంక్షేమ పాలన అందిస్తామని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. గత ప్రభుత్వం మరి అరాచక పాలన సాగించి రాష్ట్రాన్ని మరి అప్పుల పాలు చేసి ప్రతి మనిషి మీద కూడా సుమారుగా 4 నుంచి 6 లక్షల రూపాయల అప్పు వదిలి వెళ్ళింది. మరి ఇవన్నీ కూడా సరి చేసుకుంటూ మరి మన జీవితాలు బాగుండేలాగా మరి పరిపాలన ఉంటుందని, అలాగే నిరుద్యోగులకి అందరూ కూడా ఉద్యోగాలు వచ్చే పరిస్థితి ఉందని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాం. మరి ఇవాళ ప్రజలందరూ కూడా చాలా ఆనందంతో రోడ్ల మీదకి వచ్చి మరి అలా ఆనందాలు వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఈ 5 ఏళ్లలో మరి జగన్మోహన్ రెడ్డి గారు సాగించినటువంటి అరాచక కాండకి మరి వాళ్ళ విముక్తి కలిగింది మన రాష్ట్రానికి అని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం.
అన్ని బ్రాండెడ్ మొబైల్స్, బ్రాండెడ్ టీవీలు ఒకే ధరలో ఒకే చోట లభించే షోరూమ్ సింహాద్రి మొబైల్ వరల్డ్, మసీద్ ఎదురుగా బోసుబొమ్మ సెంటర్, జంగారెడ్డిగూడెం.